300 నగ్న వీడియోలు, మల్లారెడ్డి కాలేజీలో దారుణం. అమ్మాయిల బాత్రూంలో సీక్రెట్ కెమెరాలు 3 నెలలుగా రికార్డ్ చేస్తున్నట్టు అనుమానం. కాలేజీ ఎదుట విద్యార్థుల ఆందోళన, వంట సిబ్బందిపై అనుమానం. 12 మొబైల్ ఫోన్లు స్వాధీనం, పోలీసుల అదుపులో 5గురు, విచారణకు ఆదేశించిన మహిళా కమిషన్ అనే కథనం అయితే చూస్తున్నాం. ఇక చూడురిగా మల్లారెడ్డి కాలేజీలో దారుణం జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే అమ్మాయిల బాత్రూంలో సీక్రెట్ కెమెరాలు పెట్టిరట. కాలేజ్ ఎదుట విద్యార్థులు ఆందోళన చేస్తూ ఉన్నారు. నిన్న కొన్ని కొన్ని వీడియోలలో చూసినాం. 12 మొబైల్ స్వాధీనం చేసుకున్నారట. అయితే ఒకసారి దానికి సంబంధించిన అంశం కూడా పూర్తిగా 3 నెలలుగా రికార్డ్ చేస్తున్నట్టు అనుమానం ఉందట, చేస్తున్నట్టు అనుమానం ఉందట. మరి ఆ వీడియోలు ఎక్కడెక్కడ పోతున్నాయి, ఎటు పోతున్నాయి, అసలు భవిష్యత్తు పిల్లల ఆ విద్యార్థుల భవిష్యత్తు ఏం కావాలి? ఇట్లా వీడియోలు బయటకు వస్తూ ఉంటే మరి ఏం చేస్తూ ఉన్నారు? అసలు ఏమైనా దందా నడుస్తూ ఉన్నదా? ఇంకా ఏదైనా నడిపిస్తున్నారా? ఆ వీడియోలు ఎవరెవరికి చేరవేస్తున్నారని పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలి. అయితే ఒకసారి దీనికి సంబంధించిన అంశం కూడా చదివే ప్రయత్నం చేద్దాం. మాజీ మంత్రి మల్లారెడ్డి కాలేజీలో లేడీస్ హాస్టల్ బాత్రూంలో వీడియోల చిత్రీకరణ కేసులో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. దాదాపు 3 నెలలుగా 300 పైగా నగ్న వీడియోలు రికార్డ్ చేసినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటన రాష్ట్రంలో కలకలం రేపుతుంది. వివరాల్లోకి వెళితే మేడ్చల్ జిల్లా కండ్లకోయలోని మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో గర్ల్స్ హాస్టల్ ఎదుట స్టూడెంట్లు బుధవారం రాత్రి ఆందోళన చేశారు. హాస్టల్లోని బాత్రూమ్స్లో ఉండగా వీడియోలు తీశారని ఆరోపించారు. హాస్టల్లో వంట చేసే సిబ్బంది పైన వీడియోలు ఏ తాపుకోసారు ఏంది కథ? హాస్టల్లో వంట చేసే సిబ్బంది పైన వీడియోలు తీసి ఉంటారని అనుమానం వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాల నాయకులు అక్కడికి చేరుకోగా వారిని సిబ్బంది లోపలికి అనుమతించకపోవడంతో గేటు బయటనే ధర్నా చేపట్టి సెక్యూరిటీ గది అద్దాలు ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ హాస్టల్ సిబ్బంది బాత్రూమ్స్ వెంటిలేటర్ నుండి వీడియోలు తీశారని ఈ విషయం వార్డెన్కు చెప్పామన్నారు. కానీ ఆమె తనపై అసభ్యంగా మాట్లాడారని తెలిపారట. మిగతా వివరాలు రెండో పేజీలో ఉంది. ఇగో ఇంత దారుణానికి ఒడిగడతా ఉన్నారు మల్లారెడ్డి కాలేజీలో. మరి నిజంగా మల్లారెడ్డి చేపిస్తున్నారా లేకపోతే ఇంకేమన్నా ఇందులో ఏమైనా దందా జరుగుతుందా? ఈ వీడియోలు తీసి ఎక్కడెక్కడికి పోతున్నాయని పూర్తి స్థాయిలో పోలీసులు విచారణ చేపట్టాలి. వీళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది ఒక్కసారి ఆ వీడియోలు బయటకు వస్తాయి.